నువ్వు దేవుని రాజ్యంలోకి ఎంటర్ అయ్యావు. ఇక్కడ నీ ప్రతి మాట you are influencing the kingdom of God. నువ్వు ఇక్కడ మాట్లాడే ప్రతి మాట పరలోకాన్ని ప్రభావితం చేస్తుంది. నువ్వు పరలోక సంబంధిగా మాట్లాడడం నేర్చుకుంటే చాలా ఇంపార్టెంటు. నీ మాటలు చాలా ప్రాముఖ్యము. నీ కాలు కదిలించడం, చేయి కదిలించడం తర్వాత, తల ఊపడం తర్వాత, కానీ నీ మాట చాలా ప్రాముఖ్యము దేవుని రాజ్య సంబంధిగా. ఎందుకో తెలుసా? ఈ భూమి మీద చూద్దాం మత్తయి సువార్త 18:18.
భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీరు అంటే ఎవరండి? మీరు అంటే ఎవరో తెలుసా అండి? క్రైస్తవులు, యేసుక్రీస్తు శిష్యులు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? ఏది మాట్లాడితే అది పరలోకాన్ని ప్రభావితం చేస్తుందండి. ఈ భూమి మీద నువ్వు దేన్ని బంధిస్తున్నావో పరలోకంలో, భూమి మీద దేన్ని విప్పుతున్నావో పరలోకంలో, అంటే దాని అర్థం ఏంటో తెలుసా అండి? నువ్వు ఈ భూమి మీద ఉండడం ఎంత నిజమో, నువ్వు మాట్లాడే ప్రతి మాట పరలోకంలో ఒక కదలికను కలగజేస్తుంది. పరలోకంలో ఏం మాట్లాడుతున్నారో భూమి మీద ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయం గురించి కాదు మాట్లాడుతున్నది ఇక్కడ. భూమి మీద క్రైస్తవ జీవితంలో నువ్వు ఏం మాట్లాడుతున్నావో అది పరలోకాన్ని ప్రభావితం చేస్తుంది. పరలోకంలో ఆమెన్ అంటుంది. బాగా గమనించండి, మన క్రైస్తవ జీవితంలో మన నాలుక చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నువ్వు నోటితో, నీ హృదయంలో విశ్వసించి నోటితో ఇది బంధింపబడును కాకంటే పరలోకంలో బంధింపబడుతుందండి. అంటే ఆ ఇన్ఫ్లుయెన్స్ వచ్చి పడుతుంది భూమి మీద. ఎంత డేంజర్ తెలుసా అండి నీ నాలుక. నీకు నువ్వే నష్టం తెచ్చుకునేటువంటి పరిస్థితి. నీ మీద శాపం పలుకుంటావు, ఇతరుల మీద శాపం పలుకుతావు, నీ మీద ఇతరుల మీద నెగిటివ్ ఇలా మాట్లాడుకోవడం వలన మనము అమాయకంగా ఉంటామండి. నేనెప్పుడన్నా, నేనెప్పుడు చేశా అన్నట్టు అనుకుంటాం. కానీ మనము క్రైస్తవులముగా పరలోక రాజ్యములో మనం ఉన్నాము, ఆ రాజ్య సంబంధులముగా ఇక్కడ ఉన్నాము. ఇక్కడ నేనేం మాట్లాడినా పరలోకము ఎఫెక్ట్ అవుతుంది, పరలోకం యాక్టివేట్ అవుతుంది అన్న విషయం నీకు అర్థమవుతాయి. నువ్వు నీ నాలుకను చాలా కేర్ఫుల్గా వాడతావు.